Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ gongura pickle ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను కొంచెం వెరైటీగా నువ్వులతో gongura pickle ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చేసుకోవటం కూడా ఈజీ. ఒక్కసారి ఇలాగా gongura pickle ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ simple and tasty gongura pickle ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఒక కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక అందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కొంచెంగా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు మనం ధనియాలు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుని ధనియాలు కూడా వీటితో కలిపి వేయించుకోవాలి. ఈ ధనియాలు కూడా వేగాక అప్పుడు మనం మెంతులు కూడా వేసుకోవాలి. 1 టీ స్పూను మెంతులు కూడా వేసుకుని వీటితో పాటు జీలకర్ర కూడా వేసి ఇవన్నీ కలిపి వేయించుకున్నాక అప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను వేసిన ఎండుమిర్చి కారం తక్కువ, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు తీసుకున్న ఎండుమిర్చిని బట్టి మీరు వేసుకోండి. ఎండుమిర్చి కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించాక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఇందులోకి వేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలండి. తర్వాత మిక్సీలో పౌడర్ కింద చేసుకోవాలి దీన్ని. ఇంతలో ఒక కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకుని నేను దాదాపుగా 2 పెద్ద కట్టల గోంగూర తీసుకున్నాను. వెయిట్ ప్రకారం అయితే 400 గ్రాములు ఉంటుందండి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూర మీకు కావాలి అనుకుంటే కట్ చేసి వేసుకోండి. గోంగూర చాలా ఫాస్ట్గానే మగ్గిపోతుంది. ఇలాగా గోంగూర అంతా వేసి మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల లోపలే మనకు గోంగూర అనేది మగ్గిపోతుంది బాగా. మీరు కట్ చేసి వేసుకున్నారంటే ఇంకా ఫాస్ట్గా మగ్గిపోతుంది. నేను తీసుకున్న గోంగూరలో అంత కొంచెం పులుపు లేదండి, అందుకని చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. మీరు తీసుకున్న గోంగూరలో పులుపు ఉంటే కనుక వేసుకో అవసరం లేదు. 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాము. చింతపండు కూడా మగ్గిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత ఇదిగోండి ఇలాగ గోంగూర అంతా మనకి వేగిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇందాక వేయించుకున్న శనగపప్పు మినప్పప్పు ఉన్నాయి కదా, వాటిని మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఎండుమిర్చి మాత్రం పక్కకు పెట్టుకుని శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, ధనియాలు అలాగే మెంతులు మెత్తని పౌడర్లా చేసుకోవాలి మిక్సీలో వేసుకుని. ఇందులోకి కొంచెంగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. పచ్చడి కదా, ఉప్పు ఎక్కువే పడుతుంది. ఇందాక కూడా వేసాం ఒకసారి. దీన్ని ఫైన్ పౌడర్ కింద చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు మనం ఎండుమిర్చి పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా రెండు కలిపి ఒకేసారి మిక్సీలో వేయొద్దండి.
పప్పులును అలాగే ఎండుమిర్చి పౌడర్ కలిసి అవ్వదు, సెపరేట్గా ఇలా విడివిడిగా వేసుకుంటేనే మనకి పౌడర్ అవుతుంది. ఇలా ఎండుమిర్చి పౌడర్ చేసుకున్నాక ఒక 10-15 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి పుష్ బటన్ యూజ్ చేసి వెల్లుల్లిపాయలు కూడా మనం క్రష్ చేసుకుంటే చాలు. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇందాక మనం గోంగూర కూడా కుక్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక్కసారి ఇలా స్పూన్తోనే మనం 4-5 సార్లు తిప్పితే మెత్తగా అయిపోతుందండి గోంగూర పేస్ట్ లాగా. అందులోకి ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసి రెండు బాగా కలుపుకోవాలి. ఇలాగ రెండు బాగా పొడి అలాగే గోంగూర పేస్ట్ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనకి దాదాపుగా పికిల్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది పికిల్ కదా, ఆయిల్ మీకు కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే కొంచెంగా క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు. ఇవి ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా తాలింపు వేగాక అప్పుడు ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి ఉంది కదా, ఈ తాలింపులో వేసి ఈ తాలింపు గోంగూర పచ్చడి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నూనె మీరు చూసుకుని వేసుకోండి, మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోండి. నిలవ పచ్చడి కదా, నూనె ఎక్కువే పడుతుంది. నేను చెప్పిన కొలతలు అలాగే మెథడు ఫాలో అయితే కనుక మీకు కూడా చాలా టేస్టీగా గోంగూర పచ్చడి రెడీ అవుతుందండి. ఈ గోంగూర పచ్చడి ఫ్రిడ్జ్లో అయితే కనుక 3-4 నెలలు నిలవ ఉంటుందండి. టేస్ట్ మారదు, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.